ఒక్కడేనా నరసింహులు ఒక్కడేనా బీజేపీలో ఉండేది? ఇప్పుడు ఎవరినో కొత్త అధ్యక్షుల్ని ఎన్నుకున్నారా? నలుగురు ఐదు మందినే చాలా వాళ్ళ వెనక. అందరూ కుప్పేసుకునండి, అందరికి కావాల్సి అందరు బాగా సమానంగా ఉందామండి. అందరిని పిలిస్తే అయిపోయి కదా ఎన్నుకునేటప్పుడు. నలుగురు ఐదు మందిని పిలిచేది, నాన్న అధ్యక్షుడు నువ్వు అధ్యక్షుడు అనేది ఏంటి? పదవులు తీసుకుని పని చేయని ఎవరన్నా కానీ చేసేవాళ్ళకి పదవులు ఇని. భారతీయ జనతా పార్టీ బిఎల్ నారాయణ, నేను జిల్లా ఉపాధ్యక్షులు.
పార్టీకి కృషి చేయాల అని ఇక్కడ త్వరలో పార్టీ ఆఫీసు కూడా నిర్మించడం జరుగుతుంది. అందరూ మంచి చెడు అంతా ఆలోచించి పార్టీకి అయితే ఏమేమి పనులు పడవో అందరినీ మనోళ్ళు అని దగ్గర చేసుకొని అందరూ కలిసికట్టుగా పని చేసుకోవడం జరిగితే చాలా బాగుంటుంది. ఇంతకు ముందు కన్నా ఇప్పుడు పార్టీ మనం సీరియస్గా తీసుకొని పనిచేసి ఈ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఏ గ్రామంలో ఏ సమస్యలు ఉన్నావో అన్నీ తీరుస్తామని, పార్టీ కోసం అందరం కృషి చేస్తున్నామని నేను తెలియజేసుకుంటున్నాను. నా పేరు ఓబులేసు నాయక్.
రెడ్డి దగ్గర మేము పది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. కూటమి ప్రభుత్వం అంటే నందవరం మండలంలో ఏ ఒక్కరికి కూడా ఏది కూడా ఇవ్వలేదు ఇంతవరకే. కూటమికి సంబంధించి కూటమి ప్రభుత్వం అయితే ఇవ్వాలి కదా ఇంతవరకు, మళ్ళీ ఒక్కటి కూడా ఎందుకు ఇవ్వలేదు? ఇది కూడా కూటమికి సంబంధించిన అంటే మాకు కూడా కొంతమంది బాగు ఉంటారు కదా. నందవరం మండలం ఒక్క బీజేపీ కార్యకర్త ఒక్క పని కూడా ఇవ్వలేదు ఇంతవరకు. మరి ఇక్కడ కూటమి ప్రభుత్వం ఎట్లా అవుతుంది? ఇది అట్లా కాదు కదా. దీన్ని మళ్ళీ మేము ముందు పోయి కాసి పై అధికారులు తెలియజేస్తూ మేము ఏం చేయాలో అది చేసుకుంటూ మళ్ళీ కొత్త కమిటీలుగా ఏర్ప ఏర్పరచాలని అనుకుంటున్నాం మేము. నమస్కారం.
పేరు?
బోయి భీమేష్, నందవరం మండలం బీజేపీ ప్రధాన కార్యదర్శి.
చేస్తున్నాడు. ఎమ్మిగనూరులో అంటే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో నాలుగు ఉన్నాయి మండలాలు. ఒకటి ఎమ్మిగనూరు మండలము, ఎమ్మిగనూరు టౌను, కర్నూలు మండల, నందవరం మండలము, గోనెగండ్ల మండలము. కానీ ఆయన దగ్గర కేవలము గోనెగండ్ల మండలం నాయకులు ఒకరు, ఎమ్మిగనూరు నాయకులు ఒకరు ఉంటున్నారు. ఎమ్మిగనూరు టౌన్ సంబంధించి అంటే నందవరం సంబంధించిన వాళ్ళు ఎవరు లేరా, ఎమ్మిగనూరు సంబంధించిన వాళ్ళు ఎవరు లేరా అని మేము అడుగుతున్నాము. అందుకే ఏ ఊరికి వెళ్ళినా ఎమ్మెల్యే పక్కన తన ఒకటే ఉండడం కాదు, ఏ ఊరికి వెళ్తే ప్రోటోకాల్ ప్రకారంగా అక్కడున్న నాయకులు కూడా పిలుచుకోవాలి. అలా కాకుండా ఒకడే చేస్తే ఎలా అవుతుంది? ఆయన సరిదిద్దుకుంటే బాగుంటుంది. లేని పక్షంలో మేము రాష్ట్ర కమిటీకి ఫిర్యాదు చేసి ఆయన మీద మేము పోరాడతామని సెలవు చేసుకుంటున్నాం.